మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో చెప్పలేం. తాజాగా ఓ కపుల్ కి ఓల్డ్ హౌస్ బాగు చేస్తుండగా జాక్పాట్ తగిలింది. Josh, Emily అనే ఈ దంపతులు ఇటీవల ఓ ఇల్లు కొన్నారు. అంతే, ఊహించని విధంగా ధనవంతులు అయ్యారు. వాళ్ళు కొత్తగా కొన్న ఇంటిలోని పాత కార్పెట్ను మార్చాలని నిర్ణయించుకున్నారు. ఆ క్రమంలో వాళ్ళు కార్పెట్ను తీసేసినప్పుడు ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. కింద వారు అందమైన పారేకెట్ ఫ్లోరింగ్ ను కనుగొన్నారు. ఇది క్లిష్టమైన డైమండ్ ఆకారపు చెక్క పలకలతో పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ అనుకోని సంపదను చూసి Emily చాలా ఆనందించింది. సన్ పత్రిక ప్రకారం ఈ రకమైన పారేకెట్ ఫ్లోరింగ్ చాలా విలువైనది. దీన్ని అమర్చడానికి ఒక్క గదికి రెండు లక్షల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది. కానీ Josh, ఎమిలీకి మాత్రం చాలా అదృష్టం కలిసింది. వాళ్లకు ఇంటిని రిపేర్ చేసే ఖర్చులన్నీ కలిసి వచ్చాయి. వాళ్ల కొత్త ఇంటిలో రెండు గదుల్లో ఈ రకమైన పారేకెట్ ఫ్లోరింగ్ కనిపించింది. దీంతో వాళ్ళు రెనోవేషన్ ఖర్చుల్లో చాలా డబ్బు ఆదా చేసుకున్నారు. తమకు ఇలాంటి అదృష్టం దొరికిందని తెలిసి Josh, Emily చాలా ఆనందించారు. ఈ విషయాన్ని వాళ్ళు సోషల్ మీడియాలో పంచుకున్నారు. వాళ్ళు కార్పెట్ తీసివేసి కింద ఉన్న అందమైన ఫ్లోరింగ్ చూపించే వీడియోను చేసి పెట్టారు. ఈ వీడియోని చాలా మంది చూసి ఇష్టపడ్డారు. ముఖ్యంగా టిక్టాక్ లో ఈ వీడియో బాగా వైరల్ అయింది. చాలా మంది వాళ్లకు అభినందనలు చెప్పారు. వాళ్ల అదృష్టాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.